మా తర్వాత తరాల వాళ్ళకి ఈ స్థలం ఇచ్చే మేము చచ్చిపోతాము. అంతేకాదండి, కనీసం ఈ స్థలాల్ని కూల్చే బదులు మమ్మల్ని చంపేసి వాళ్ళు క్యాష్ చేసుకుంటే సరిపోయేది కదండి. మేము ఇప్పుడు ఈ బాధ చూసేవాళ్ళం కాదు కదా. తట్టుకోలేకపోతున్నామండి. 20 ఏళ్ళ నుంచి కట్టుకున్న ఇల్లండి, కనీసం సామాన్లు బయటకు తెచ్చుకుంటా ఉన్నా కూడా ఆగలేదండి. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఎన్నో లక్షలు పోసి దాని మీద కట్టుకున్న ఇళ్ళన్నీ కూడాను కంటి ముందే కూల్చేసే బాధ పగవాళ్ళకు కూడా వద్దండి ఈ బాధ అనేది. పోలీసులు లాయర్లు దగ్గరుండి ఈ విధ్వంసాన్ని చేయించారు అంటే సామాన్య జనానికి ఇంకా ఎవరికి చెప్పుకుంటామండి మా బాధలు. సీఎం గారు కూడా ఇంతవరకు చూడటానికి కూడా రాలేదు. ఏ నాయకుడు మమ్మల్ని కనీసం ఏంటని చెప్పి ప్రశ్నించడానికి పలకరించడానికి కూడా రాలేదు. మాది స్వార్జితంగా కొన్న భూములకి ఈ పరిస్థితి ఉంటే సామాన్య జనం ఏమైపోవాలండి? ఏ దేవుడికి చెప్పుకోవాలండి? ఆఖరికి దేవుడిని కూడా కూల్చేశారండి, చర్చిని కూడా పడగొట్టేశారు. దేవుడికే కష్టం వచ్చినప్పుడు ఇక ఎవరికండి? ఇక మా బాధలు చెప్పుకోవడానికి కూడా మాటలు లేవు.